మాది పద్దెనిమిదో డివిజను వంగాయగూడెం నివాసం ఉంటున్నాడండి ఈయన బూస్ వెంకటేశ్వర గారు. గత గవర్నమెంట్లో ఇతనికి కాలు షుగర్ వల్ల పోయింది. ఆయన అతనికి రిక్షా కావాలని చెప్పి గత గవర్నమెంట్లో ఎన్నోసార్లు అర్జీలు పెట్టుకున్నాడు. ఎమ్మెల్యే నాయకుల దగ్గర తిరిగారు, కానీ అక్కడ ఎటువంటి రిక్షా కానీ ఇవ్వడం కానీ ఎటువంటి జరగలేదు ఈయనకి. కానీ ఇప్పుడు బడేటి చంటి గారి దగ్గరికి వచ్చి ఇట్లాగా సార్, ఇట్లా నాకు ఇట్లా కాలు లేదు సార్, నేను పెద్ద వయసు నాది, ఇట్లా నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, నాకు ఏదో విధంగా తిరగడానికి సౌకర్యానికి ఏదన్నా రిక్షా ఇప్పించండి సార్ అనగానే ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి స్పాట్లో వెంటనే మాకు ఫోన్ చేసి పలానా భూ వెంకటేశ్వరరావు ఆయన వచ్చారు, అతనికి మనం రిక్షా ఇస్తున్నాం, వెంటనే తీసుకురామన్నారు. తీసుకురావడం వల్ల తీసుకురావడం జరిగింది. వెంటనే ఆయనకి రిక్షా ఇవ్వడం జరిగింది. ఈయన కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే ఈ పెద్ద వయసులో ఈయన కొద్దిగా అటు ఇటు వెళ్ళడానికి కానీ తిరగడానికి కూడా చాలా బాగుంటుంది. ఆయనకి చాలా ఆనందం ఆనందం పడుతున్నాడు. ఎమ్మెల్యే గారు ఎంత స్పాట్గా స్పందిస్తారని ఎవరు అనుకోలేదు, వీళ్ళు కూడా అనుకోలేదు. దానికి అందరూ మేము ఆనందిస్తున్నాము, ఆయన కూడా ఆనందిస్తున్నాడు. కాబట్టి ఎమ్మెల్యే గారు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈ
అడిగిన వెంటనే బండి ఇచ్చారు. ఎమ్మెల్యే గారికి thank you అండి.
చంటి గారు.